ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు నీకు ఒక వరాన్ని అందిస్తాను. చూడగానే వినేసే తల్లి, అస్సలు వదులుకోవద్దు. ఇది వినగానే ధన్యవాదములు నువ్వు నాకు చెబుతావు. అది ఏంటో ఈ క్షణమే తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వరాన్ని ఇవ్వబోతున్నారు ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఒక అద్భుతమైన వరాన్ని అందిస్తాను. అది కూడా ఈ కార్తీక మాసం ముగిసే లోపే నువ్వు కోరిన ముఖ్యమైన వరాన్ని నీకు అందివ్వబోతున్నాను. ఈ కోరిక నీ జీవితంలో నేను పంపగానే నువ్వు ఆనందంతో నాకు ధన్యవాదములు చెప్పడానికి వస్తావు. కాబట్టి ఈరోజు నేను చెప్పే వార్తను శ్రద్ధగా విను. నువ్వు సిద్ధమేనా తల్లి? అయితే ఇప్పుడే ఈ క్షణమే ఇది వినుబిడ్డా. ఈ వరం ఎన్ని జన్మలెత్తినా నీకు దొరకనిది. ఎప్పటి నుంచో నువ్వు నన్ను కోరుతున్నది. అలాంటిది నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టే ఇది నువ్వు ఈరోజు వినగలుగుతున్నావు. నన్ను నమ్మిన నా బిడ్డలకు ఎలాంటి అన్యాయము చేయకుండా వారు సంతోషించే వార్తలు వారికి నేను జరిపిస్తూనే ఉంటాను. బాబా, నా జీవితం మరీ ఎందుకు ఇలా ఉంది, ఎందుకు ఇంత దారుణంగా ఉంది, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. ప్రతిరోజు నన్ను ఇదే కదా అడుగుతున్నావు. తల్లి, మనుషులు వారి వారి సమస్యలతో అలానే పుడుతున్నారు. కానీ ఆ విషయం చాలామంది ఆలస్యంగా తెలుసుకుంటున్నారు. అలా తెలుసుకున్న వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా సరే ఆనందంగా బ్రతికేయగలుగుతున్నారు. అలాంటి వాళ్ళు ఎంతో అదృష్టవంతులమ్మా. ఎందుకంటే ఇప్పుడున్న కష్టాలను మర్చిపోయి ఆనందంగా జీవించడమే అసలైన జీవితం అంటే. నీకు ఒక్కటి చెప్పనా తల్లి, నిన్న మనది కాదు, రేపు కూడా మనది కాదు, ఇప్పుడు ఈ క్షణం మాత్రమే నీది తల్లి. కాబట్టి రేపటి కోసమో ఆలోచిస్తూ లేదా నిన్న జరిగిన దాని గురించో బాధపడుతూ ఉంటే ఈ క్షణాన్ని నువ్వు ఎలా ఆస్వాదించగలవు చెప్పు? ఇప్పుడు ఉండగలం, తర్వాత క్షణం ఏంటి అనేది నీకు తెలుస్తుందా? ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది మనకి అస్సలు తెలియదు. అంతా విధి రాసిన రాత. కాబట్టి నువ్వు ఏ మాత్రం ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఈ క్షణాన్ని ఆనందంగా జీవించు, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించమ్మా. నన్నే నమ్మిన నా బిడ్డలు ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలనేదే నా ఆశ. కాబట్టి నువ్వు నాపై పూర్తి నమ్మకంతో నీ పూర్తి భారాన్ని నాపై వేసి నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉండు. నీకైన క్షణాన్ని ఈ క్షణాన్ని ఆనందంగా జీవించమ్మా. నేను ఎప్పుడూ నీకు అండగా ఉంటాను.
నేను ఎప్పుడైనా నీకు మాట తప్పానా? లేదు కదా. అలా నీకు తప్పినట్టు అనిపిస్తే నీలో ఏదో లోపం ఉందేమో ఒక్కసారి గమనించు. దాన్ని సరిచేసుకోవడానికి ప్రయత్నించు. ఎందుకంటే తల్లి, నువ్వు నన్ను ఒక కోరిక అడిగిన వెంటనే దానికి తగ్గ పనులన్నీ నేను నీ చుట్టూ చేస్తూనే ఉన్నాను. అవి నీకు కనిపించడం లేదు. అయినా సరే నా పని నేను అస్సలు వదలను, చేస్తూనే ఉంటాను, ముందుకు వెళ్తూనే ఉంటాను. అలానే నువ్వు కూడా ముందుకు వెళ్ళు తల్లి. అప్పుడే నువ్వు విజయాన్ని తప్పకుండా సాధిస్తావు. భావనతో ఉంటే ఎవరైనా సరే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలరు. నేను ఏదైనా చేయగలను అని నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఎందుకంటే ఆ భగవంతుడికి అందరూ సమానమేనమ్మా. అందరికీ ఒకేలానే శిక్ష వేస్తారు, అందరినీ ఒకేలానే ఆశీర్వదిస్తారు. కానీ కొంతమంది పాపకర్మల వలన వాళ్ళు ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. వారిలో నువ్వు కూడా ఒకదానివే కదా. మరి నీకే కష్టాలు, ఇన్ని కష్టాలు నీకన్నా ఎవరూ భరించలేరు అని ఎందుకు నువ్వు అలా ఆలోచిస్తున్నావు? నీకన్నా ఎంతో కష్టపడేవాళ్ళు, ఎక్కువ బాధపడేవాళ్ళు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారని తెలుసుకో అమ్మా. ఎవరు ఎన్ని శిక్షలు అనుభవిస్తున్నా సరే నన్ను నమ్మిన వారి శిక్షలను నేను తప్పకుండా తగ్గిస్తాను. ఒంటరి పోరాటం చేసి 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 అలసిపోయి విసుగు చెంది ఉన్నావు కదా. అలసిన నీ గుండెకు కాస్త విశ్రాంతి ఇవ్వు. సమయం మారడానికి కాస్త సమయం పడుతుంది కదా. ఇప్పుడు నీ జీవితం కష్టంగా ఉన్నా సరే త్వరలోనే నీ గుమ్మం ముందుకు ఆనందాన్ని తీసుకువస్తాను. నీకు ఎంతటి ఆపద ఎదురైనా సరే నీ సాయినే నమ్ము. వెంటనే నీకు నేను ఒక రక్షక కవచాన్ని ఏర్పాటు చేస్తాను. నీ baba ఎప్పుడూ నీతోనే ఉంటారు అని నమ్ము తల్లి. నీ సాయి నీతో ఉన్నారు అని నమ్మినట్లయితే నీ కష్టాలన్నీ క్షణంలో ఎగిరిపోతాయమ్మా. గుర్తుంచుకోబెట్టు తల్లి, రాసి పెట్టుకో. ఈ కార్తీక మాసం ముగిసేలోపు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అది ఇదే అని నేను ఖచ్చితంగా చెప్పను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనల్లో ఒకటి తప్పకుండా నెరవేరుస్తాను. సంతోషంగా ఉండు తల్లి, ఇక హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.